కట్టాలని లేదురా, మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా. మానవ జన్మ అమూల్యము, మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా. స్వార్థపూరితము ఈ సంసారము శాశ్వతమని తలువకురా. స్వార్థపూరితము ఈ సంసారము శాశ్వతమని తలువకురా. చూసి చూసి అడుగులు వేయు పూలు కాదు ముల కంచెలురా. చూసి చూసి అడుగులు వేయు పూలు కాదు ముల కంచెలురా. రత్నములాంటి జన్మ మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా. మానవ జన్మ అమూల్యము, మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా. నీటి బుడగరా నీ బ్రతుకు అందము చూసి మురువకురా. నీటి బుడగరా నీ బ్రతుకు అందము చూసి మురువకురా. మనిషిగా నీవు మారుమురా, తీయని మాటలు పలుకుమురా. మనిషిగా నీవు మారుమురా, తీయని మాటలు పలుకుమురా. మనిషి నేత్రములు తెరుమురా, మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా. మానవ జన్మ అమూల్యము, మట్టి పాలు చేయకురా. ఇప్పుడు దొరికిన ఈ నర జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదురా, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు, మళ్ళీ రాదు.